Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మరి ప్రభుత్వం మరోసారి కుల గణనకు ఒక అవకాశం ఇచ్చింది. నిజంగానే మరి ఈ రోజు నుంచే మరి ఈ నెల 28 తారీఖు వరకు మరొక అవకాశాన్ని కల్పిస్తూ, ఇక ఎవరైతే మరి ఇంటికి తాళాలు వేసుకున్నారో, మరి ఎవరైతే పేరు నమోదు చేసుకుని వాళ్ళు ఉన్నారో, ఇది ఒక వాళ్ళకు ఒక గొప్ప అవకాశంగా భావించవచ్చు. ఎందుకని అంటున్నంటే, ఇవాళ మనం అన్ని రంగాలలో ముందుండాలంటే, మన వాట మనకు రావాలంటే ఖచ్చితంగా మన పేరు నమోదు చేసుకోవాలి. మిత్రులారా, ఇక రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి మరి ఈ నెల 28 వరకు చేపట్టినటువంటి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మరి బీసీ సోదరులు ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ఇంకా ఇందులో ముఖ్యంగా మిత్రులారా, ఇక ఎవరైతే పేరు నమోదు చేసుకోలేనటువంటి వాళ్ళు, దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్లకు ప్రభుత్వం కొన్ని రకాల ఏర్పాట్లు కూడా చేసింది. ఇక అందులో ముఖ్యంగా ఇక ప్రతి ఎంపీడీఓ కార్యాలయం దగ్గర, అదేవిధంగా ఇక మరి టోల్ ఫ్రీ నెంబర్తో పాటు ఇక మీకు దీనికి ఒక వెబ్సైట్ కూడా ఉంది. ఇక్కడి నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ పూర్తి వివరాలు ఇంటి నుండే మరి ఇంట్లో కూర్చొనే మరి ఫారాన్ని నింపే మరి పంపేటువంటి ఈ ప్రక్రియ కూడా చాలా అందుబాటులో ఉన్నది. కాబట్టి మిత్రులారా, ఇవాళ మరి బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కానీ అనేక బీసీ సంఘాలు మరి ఇవాళ మరో పోరాటానికి సిద్ధపడుతున్నటువంటి తరుణంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇది ఒట్టిగానే అయినా పని కాలేదు. ఎందుకంటే మన జనాభా 21 లక్ష జనాభా తగ్గినట్టుగా చూపించారు. అదేవిధంగా ఎస్సీలను కూడా తగ్గించి చూపించారు, ఎస్టీలను కూడా తగ్గించి చూపించారు, బీసీలను తగ్గించి చూపించారు, మైనార్టీలను తగ్గించి చూపించారు. ఓసీలను మాత్రమే జనాభా పెరిగినట్టు ఒక తప్పుల తడక నివేదిక సూచించారు. ఇప్పటి కూడా మొండి వైఖరి ప్రభుత్వం ఇంకా కూడా ఏమంటుంది, మేము చేసిన సర్వే శాస్త్రీయబద్ధమైనటువంటి సర్వే అంట.
కానీ ఇవాళ ఆధారాలు, సాక్ష్యాలు అన్నీ తీసుకొచ్చి మరి ప్రభుత్వ మంత్రుల దగ్గర పెట్టిన తర్వాత కొంత వాళ్ళు కూడా నిజాన్ని గ్రహించారు. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఇది కొంతమంది మిగిలిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళను ఖచ్చితంగా మరి వాళ్ళ పేర్లు కూడా పొందుపరచాలని చెప్పి ఒక అవకాశం ఇచ్చింది. ఇలా మిత్రులారా, మనం కులగణన ఎందుకు కోరుకుంటున్నాం? అసలు కులగణన మనకేం అవసరం? ఇది చాలామంది ఏమనుకుంటారంటే ఇది ఎన్నికల కోసం కాదు, ఉత్త ఎన్నికల కోసమనే కాదు. ఉత్త ఎన్నికల కోసం అయితే అది ఇంకో తిరుగుతుండే. కానీ మిత్రులారా, ఇవాళ విద్యా ఉద్యోగ, ముఖ్యంగా విద్యా ఉద్యోగ మరి రాజకీయ స్థితిగతులను ఇవాళ ఖచ్చితంగా ఒక నిర్దిష్టమైనటువంటి ఒక ప్రణాళిక రచించడం కోసం ఖచ్చితంగా ఈ కులగణన అనేది జరగాలి. అప్పుడే మనకు జనాభా దామాష ప్రకారం మనకు రావాల్సినటువంటి వాటా మనకు దక్కుతుంది, మనకు రావాల్సినటువంటి రిజర్వేషన్లు మనకు దక్కుతాయి, మనకు రావాల్సినటువంటి హక్కులు మనకు దక్కుతాయి. కాబట్టి మనము ఇగో ఇన్ని అవకాశాలను మనం కోల్పోయేటువంటి ప్రమాదం. దీని మీద ప్రత్యేకించి పార్టీలకు అతీతంగా నేను ఇప్పుడు ఇలా చెప్పాలనుకున్నది కూడా ఏంటంటే, ఒక అవకాశం ప్రభుత్వం కల్పించిన తర్వాత ఇవాళ పార్టీలకు అతీతంగా, అదేవిధంగా ఇవాళ మరి అన్ని బీసీ సంఘాలు దీన్ని ఖచ్చితంగా దీని మీద ఒకవైపు పోరాటం చేస్తూనే మరోవైపు ఇవాళ మన సత్తా ఏందో చాటే అవకాశం మరొకసారి మనం నిరూపించుకోవాలి. కాబట్టి మిత్రులారా, ఇవాళ 75 ఏళ్ల స్వాతంత్రంలో బీసీలను ఎంత దోసుకోవాలో అంత దోసుకొని తిన్నారు. బీసీలను కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే చూసిర్రు. ఇవాళ బీసీలను ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఎన్ని రకాలుగా అవమానించాలనో అన్ని రకాలుగా అవమానించారు. ఇవాళ బీసీలను అసలు ఒక రకంగా చెప్పాలంటే బీసీలు లేనటువంటి, నేను ఒక్క మాట చెప్తాను మిత్రులారా, ఇవన్నీ 100 మాటలు చెప్పడం కాదు. ఇవాళ ఇన్ని పార్టీలు ఉన్నాయి కదా, ఒక బీసీ లేకుండా, నేను ఛాలెంజ్ చేస్తున్నా మిత్రులారా, ఒక బీసీ లేకుండా ఒక ఎమ్మెల్యే కాగలుగుతాడా? ఒక ఎమ్మెల్యే గెలవగలుగుతాడా? ఒక సర్పంచ్ కాగలుగుతాడా? మీరు చూడండి మిత్రులారా, ఇవాళ ఒక ఎమ్మెల్యే గెలిచేటువంటి ప్రసక్తి ఉన్నదా? ఒక బీసీ లేకుండా ఇవాళ ఒక ముఖ్యమంత్రి కాజాలడా? అవుతాడా? కాగలుగుతాడా? కాబట్టి మిత్రులారా, మన బలాన్ని, మన బలగాన్ని ఇవాళ మనం కాపాడుకోవాల్సినటువంటి సందర్భం, సమయం ఆసన్నమైంది. ఇవాళ వీళ్ళని గద్దదించే సమయం రానే వచ్చింది. నేను అందుకోసం మా మిత్రులకు కూడా నేను ఒకటే మాట చెప్తున్నా, మా బీసీ సోదరులకు, ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఇవాళ వీళ్ళిద్దరు కలిసి ఏం చేస్తారు అనుకున్నావు? ఒక ఆయననేమో ఈ బీసీ నాయకత్వం వహిస్తున్న అటువంటి ఎవరైతే నాయకులు ఇక ఆయనను మెల్లగా వెనకకెళ్ళి లాగుతుండు. ఇక ఇంకొక ఆయన ఇంకొక తీరుగా, ఇక నీకు ఎమ్మెల్సీ ఇస్తామని ఒక ఆయన, లే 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 నీకు మంత్రి పదవి ఇస్తామని ఒక ఆయన, ఇట్లా ఆశలు చూపి మోసం చేసేటువంటి ఒక ప్రక్రియ. ఇక బీసీల సభ, ఇక గమ్మత్ ఏంటంటే బీసీల సభలు పెడతారట. ఇక వీళ్ళు బీసీల సభలు పెడతారట. ఓసీలు బీసీల సభలు పెట్టడం అంటే చాలా గమ్మత్తైనటువంటి మాట. ఇది ఎట్లున్నదంటే ఇక మన పిల్లి ఎలక కొట్లాట లెక్క ఉంటుంది కథ, పిల్లి ఎలక కొట్లాట లెక్క ఉంది కథ. కాబట్టి మిత్రులారా, ఇవాళ ఒక చారిత్రాత్మకమైనటువంటి మరో కుట్ర జరగబోతుంది, మరో కుట్ర బీసీలపై జరగబోతుంది. ఇప్పటికే ఆల్రెడీ జరిగింది. ఇక దాదాపు 21 లక్షలు మన జనాభాను తగ్గించారు. అంటే మనం పుట్టలేదా, లేకుంటే మనం సచ్చినమా, అసలు జనాభా లెక్కలనే లేవా? ఇగో ఇంత అన్యాయం, ఇంత దారుణం, కళ్ళ ముందు కనబడుతున్నటువంటి నిజం. ఇట్లా ప్రతిసారి బీసీలను మోసం చేయడంలో దిట్ట ఎవరంటే కాంగ్రెస్ పార్టీ. మొట్టమొదటి నుంచి నెహ్రూ కాడి నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు, నెహ్రూ పోయిన తర్వాత ఇందిరా, ఇందిరా పోయిన తర్వాత రాజీవ్, ఇంకా పివి నరసింహారావు అయితే ఇంకా ఎంతమంది వచ్చిన ప్రధానమంత్రులు, మొత్తం కాంగ్రెస్ పుట్టుక మొత్తం కూడా ఇవాళ నేటి వరకు మొత్తం బీసీలను ముంచుడే.
అంతేందుకు మిత్రులారా, పోయిన ఎలక్షన్లలో అసెంబ్లీ లోక్సభ ఎన్నికలలో ఇస్తామన్న సీట్లు ఇచ్చిర్రా? ఇస్తామన్న సీట్లు ఇచ్చిర్రా? మరి ఎందుకు ఇవ్వలేదు? ఎక్కడ వాయ మరి 42%? ఇవాళ ఇప్పుడు కూడా మేము ఏమడుగుతున్నామంటే, ఇప్పుడు కూడా మీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి మాట మీద మీరు ఉన్నారా? ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి మాట మీద మీరున్నారా? చూడండి మిత్రులారా, అంటే బీసీలను ఏ విధంగా దగా చేయడు, మోసం చేయడు. చిన్న చితక పార్టీలు కొన్ని ఉన్నాయి. ఇక వీళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే, ఇక అవి చిన్న చితకగా కూడా అనొద్దు మనం, అవి కూడా కొంత పెద్ద పార్టీలు అయినప్పటికీ చిన్న చిన్న పనులు చేస్తాయి. అవి కొంత మరి అవగాహన లేక చేస్తాయా ఇంకేం చేస్తాయో తెలియదు, కానీ కొంత భావాజాలం ఎట్లుంటుంది అంటే అభ్యుదయ భావాజాలం ఉంటుంది ఈ పార్టీలో. కానీ ఆచరణలో మాత్రం వెనుకడిగే వేస్తుంది. ఎందుకని అంటున్నా ఈ మాట అంటే, వాళ్ళు కూడా ఎప్పుడు కూడా బీసీలు అయ్యో మరి ఇంత ఓటు బ్యాంక్ ఉన్న వాళ్ళు, వీళ్ళు జనాభా దామాషా ప్రకారం వీళ్ళకి రావాల్సినటువంటి వాటా వీళ్ళకి ఇవ్వాలని వాళ్ళు కూడా ఎప్పుడు కూడా అన్న పాపాన పోలే. 40 ఏళ్ల తర్వాత ఒక కమ్యూనిస్టు పార్టీకి ఇవాళ నాయకత్వం ఇచ్చారు. ఇది చాలా గమ్మత్తైనటువంటి, ఇది చాలా ఆలోచన చేయాలి మిత్రులారా. ఎందుకనంటే కమ్యూనిస్టు పార్టీలు కూడా రావు, వెలమ, రెడ్డి వీళ్ళు మాత్రమే ఉండరు. ఓ దళితుడు ఉండడు, లేకుంటే ఒక బీసీ ఉండడు. ఈ కార్యదర్శులు అధ్యక్షులు మొత్తం వీళ్ళే ఉంటారు. మీరు చరిత్రలో చూసుకోరు, రాసుకోరు. ఓ 40-50 ఏళ్ళ నుంచి మొదలుకుంటే వీళ్ళే ఉంటారు. కాబట్టి అప్పటి నుండి ఇప్పటి వరకు దోపిడీకి గురి అవుతున్నటువంటి వాళ్ళు ఎవరు అని అంటే మళ్ళా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీ. అంటే వీళ్ళ అవకాశం కోసం నేను ఇప్పటికి కూడా ఒక మాట చెప్పాలి మీకు మిత్రులారా. భూములన్నీ ఎవరి దగ్గర ఉన్నాయి? భూములన్నీ ఎవరి దగ్గర ఉన్నాయి? చూడండి మిత్రులారా, మరి నిజంగానే బీసీల దగ్గర, ఎస్సీల దగ్గర, ఎస్టీల దగ్గర అంత అన్ని భూములు ఉన్నాయా? మరి పదవులన్నీ ఎవరి దగ్గర ఉన్నాయి? మరి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీల దగ్గర ఉన్నాయా?
మరి వాళ్ళకు మాత్రం ఉన్నాయి. అంటే ఇటు పదవులు ఉంటాయి వాళ్ళకే, సర్పంచ్ నుంచి మొదలుకుంటే ఎమ్మెల్యేల కాడి నుంచి మొదలుకుంటే మంత్రుల కాడి నుంచి మొదలుకుంటే ముఖ్యమంత్రులు మొత్తం వాళ్ళే. మీరు చూడండి, మరి ఎప్పుడైనా జనాభా దామాష ప్రకారం వీళ్ళు ఇంతమంది ఉన్నారు కదా, ఎంతమంది ముఖ్యమంత్రులు అయ్యారో ఒకసారి చూపించాలి లెక్క. మరి ఇప్పుడున్న ముఖ్యమంత్రి చెప్తాడా, అప్పుడు గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చెప్తాడా చెప్పాలి లెక్క. ఇప్పటి వరకు ఎంతమంది బీసీ ముఖ్యమంత్రులు ఉన్నారు? జనాభా దామాష ప్రకారం మాట్లాడుకుందాం. ఇవాళ సగానికి పైగా ఉన్నటువంటి మేము, సగానికి పైగా ఉన్నటువంటి మమ్మల్ని ఇవాళ ఏడా ఉంచిరు మీరు, ఏడబెట్టిరు మమ్మల్ని. ఇలా ఎన్నికలు రాగానే మనలకు కూడా ఈ పులిహోర పొట్లాట్లకు ఆశపడి, బీర్లకు బిర్యానీలకు ఆశపడి లారీలెక్కి ఇక ప్రచారం చేసుకుంటా ఆ సభలకు పోతారు. ఆ గ్రౌండ్ నిండా ఉన్నది ఎవరు అని అంటే నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ లేనటువంటి సోదరు. గ్రౌండ్ మొత్తం వాళ్ళే కూర్చుంటారు. వీడు 1-2% ఉన్నటువంటి వాడు, పిడికెడు మంది లేనటువంటి వాడు స్టేజ్ మీదకి ఎక్కి మైక్ పట్టుకొని బ్రహ్మాండమైన స్పీచ్ ఇస్తుండు. నేనేమంటున్నానంటే నా బీసీ సోదరులారా, నువ్వు ఆ గ్రౌండ్ల కింద కూర్చోవద్దు, నువ్వు మీదనే కూర్చోవాలి, మైకే పట్టుకోవాలి. ఇంతకాలము నువ్వు వాళ్ళ జెండాలు మోసినావు, జేజేలు కొట్టినావు, ప్రచారాలు చేసినావు, ప్రాణాలను కూడా ఇచ్చినావు, పదవులు వాళ్ళకి ఇచ్చినావు. కానీ ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు అంతా తిరగల మరగల చేయాలి. అయిపోయింది కదా, దీంతో కథ అయిపోయినట్టే. ఈ కుల గణన మొత్తం అయిపోయిన తర్వాత ఇగో నిన్న ఆయన ఒక మాట మాట్లాడిండు, ఈ మాట కూడా చెప్పాలి మీకు. మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఏమంటాడనంటే, నేను ఇదే ఆఖరి ముఖ్యమంత్రిని అయితే కావచ్చు, కానీ చంద్రశేఖరరావు గారు నా కులం నుంచి ఓడన్న ఒకడు సర్పంచ్ అవుతుండొచ్చు, కానీ నీ కులం నుంచి కనీసం ఒక వార్డు మెంబర్ కూడా కాలేడు అని. అంటే ఇలా వీళ్ళకి తెలిసి వస్తుంది కథ ఏందనేది, వీళ్ళకి అర్థమవుతుంది, అయిపోయిందిరా మా పని, ఇంతకాలం వీళ్ళని దోసుక తిన్నాం, పీడించక తిన్నాం, ఇలా రక్తం తాగినాం, ఇక ఇయ్యాలతో కథం అయిపోతుంది అనేది వీళ్ళకి కూడా అర్థమైపోయింది. మరి ఈ టైంలో నువ్వు సప్పుడు ఆట కూర్చుంటే ఎట్లా? ఇప్పుడు ఆల్రెడీ ఒక రకంగా చెప్పాలంటే మిమ్మల్ని ఇంతకాలం దోసుక తిన్నావురా నాయన అనేది అన్నాడు, అర్థమవుతుంది మనకు. మేము ఇంతకాలం మిమ్మల్ని మీ రక్తం తాగినాం, మిమ్మల్ని పీడించక తిన్నాం, మీ కష్ట ఫలితమే మేము ఈ విధంగా గద్దెలెక్కి ఇవాళ ఒక అధికారాన్ని చెలాయిస్తున్నాం అనేది ఒప్పుకున్నారు. కాబట్టి మిత్రులారా, ఈ అవకాశాన్ని మనం వదులుకోవద్దు. అంటే ఇలా ఖచ్చితంగా మనం ఏడ ఉన్నా సరే ఇంటికి తాళాలు వేస్తుంటే ఇప్పుడు టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు, ఆ నెంబర్కు కాల్ చేయండి. ఏడ ఉన్నా సరే నెంబర్ ఖచ్చితంగా పేర్లు నమోదు చేయండి, మన సత్తా ఏందో చాటండి. అట్లా ఇవాళ ఒక బహుజన రాజ్యం నిర్మిద్దాం, బాధలు లేనటువంటి రాజ్యాన్ని నిర్మిద్దాం, భవిష్యత్తుకు బాటలు వేద్దాం. ఇవాళ పిడికెడు మంది ఉన్నటువంటి వాళ్ళను తీసి అవతల వారేద్దాం. ఈ దిశగా పయనించాలని నా మిత్రులకు తెలియజేస్తూ, సో మిత్రులారా, మరి ఇలాంటి విషయాలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.